ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉండి ఉంటుంది కదా నేను ఏ టాపిక్ మీద మాట్లాడుతున్నాను అన్నది. Hi, welcome to my channel. నేను మీ రత్న. ఈరోజైతే అనక నాకు అర్థం కాలేదనమాట. చాలా రోజుల నుంచి ఇలాగ అబ్జర్వ్ చేశాను నేను. చేస్తుంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో బాగా తగ్గుతున్నాను. అండ్ మొత్తం 1 మంత్ వరకు రైస్ లేకుండా చపాతీలు తిని ఇట్లాగ diet ఫుడ్ అట్లా తీసుకోవడం వల్ల కూడా తగ్గుతున్నా. కానీ సడన్గా ఏంటో నాకు తెలియదు, ఫుడ్లో చేంజ్ అయ్యాను. వీకెండ్స్లో కొంచెం మంచిగా బిర్యానీలు అవన్నీ తింటున్నా. సో అట్లాగా లేని ఏదో రీజన్ అయితే ఉన్నది. 3 టైమ్స్ తినడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఏ diet లేకుండా కొంచెం మంచిగా తినడం స్టార్ట్ చేశాను. తినేవాడికి వెయిట్ అయితే పెరిగిపోయా. సో అప్పుడు నేను ఇట్లా yoga కూడా స్టార్ట్ చేశాను అనమాట. జిమ్కి వెళ్ళేదాన్ని, జిమ్ని మానేసి yoga స్టార్ట్ చేశాను. అలా ఎందుకు చేశాను అని అంటే కనుక జిమ్ వల్ల ఏంటంటే అప్పటికప్పుడు ఇంటెన్సివ్ కోర్స్ కింద మాత్రమే పనిచేస్తుంది. రెగ్యులర్గా జిమ్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, లైఫ్ లాంగ్కి మంచిగా యూజ్ అవుతుంది. నేను రెగ్యులర్గా వెళ్ళాను అనమాట. సో అందుకని ఇంకా yoga కి షిఫ్ట్ అయ్యి ఆన్లైన్ సెక్షన్స్ అవి తీసుకుంటున్నాను నేను. ఆవిడ పేరు బృంద. ఆవిడ అన్ని రకాలుగా చెప్తూ ఉంటారు, మంచిగా మన బాడీకి తగినట్టుగా. అంటే నాకు ఎప్పుడూ అలవాటు లేదు స్ట్రెచెస్ చేయడం ఇవన్నీని. సో నా బాడీకి తగ్గట్టుగా ఆవిడ నేను ఎంత స్లోగా ఉందనో నాకు తగ్గినట్టుగా స్లో మోషన్స్ తోటి స్లో యాక్టివిటీగా మంచి స్ట్రెంగ్త్ని తీసుకొని రావడానికి అది ట్రై చేస్తున్నారన్నమాట. మొబైలిటీ తీసుకొస్తున్నారు, ఫ్లెక్సిబిలిటీ అవన్నీ కూడా వస్తున్నాయి ఇప్పుడు స్ట్రెచ్చింగ్ చేయడం వల్ల. ఆవిడ నెంబర్ కూడా అక్కడ మెన్షన్ చేశాను, ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఈవిడ ఏంటంటే diet కూడా చెప్తారనమాట. నాకు ఎక్కడ ప్రోటీన్ అంటే నేను ఆవిడని అడిగాను ఎందుకు ఇట్లా అవుతుంది వెయిట్ పెరుగుతున్నానని అంటే కనుక మనం ప్రోటీన్ కనుక సరిగ్గా తీసుకోకపోతే, ప్రోటీన్ అనే కాదు కార్బోహైడ్రేట్స్ కానీ లేకపోతే క్రాబ్స్ కానీ ఒక ప్రాపర్ మనకి బాడీకి వెళ్ళాల్సిన ఫుడ్ కనుక ప్రాపర్గా తీసుకోకపోతే ఆటోమేటిక్గా మనం వెయిట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాము, లేనిపోయిన రోగాలకు అనేది కారణాలు అవుతూ ఉంటారు అని వాడు క్లియర్గా మెన్షన్ చేశారనమాట. సో అప్పుడు నేను రీసెర్చ్ చేశాను, నేను అసలు ఎంత ప్రోటీన్ కావాలి మనకి పర్ డేకి, ఏం తింటే ప్రోటీన్ వస్తుంది, అసలు మన దాల్స్లో ఎంత ఉంటుంది, వెజ్లో ఎంత ఉంటుంది, నాన్ వెజ్లో ఎంత ఉంటుంది, అట్లా ప్రతిదీ క్యాల్కులేట్ చేసుకొని నేను దానికి తగినట్టుగా నేను వన్ డే ప్లాన్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే దానికి తగ్గట్టుగా నేను ఏంటంటే ఆఫ్టర్నూన్ ఎక్కువ, మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ప్రోటీన్ ఎక్కువ తీసుకొని ఈవినింగ్ వచ్చేవాడికి లైట్గా లైట్ ఫుడ్ ఉండాలి, న్యూట్రిషన్ ఎక్కువ ఉండాలి, ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలని అలాగా డే మొత్తం అలా ప్లాన్ చేసుకున్నాను. సో నేను అలా సింపుల్గానే మార్నింగ్ అయితే ఎగ్ తీసుకుంటా, ఇంకా టీ కాఫీలు తాగుతూ ఉంటాను. కాఫీ అయితే బ్లాక్ కాఫీ తాగుతున్నానండి. ఇంకా టీ అంటారా షుగర్ లేకుండా మొత్తం టీ అంతా ఎన్నిసార్లు తాగినా కానీ షుగర్ ఉండదు. వాటర్ క్వాంటిటీ 50% అయితే వాటర్ కూడా 50% వేసుకొని అట్లాగా 50-50 కింద పల్చగా తాగుతానమాట. అందులో జింజర్ వేసుకుంటే ఫుల్గా జింజర్ వేసుకుంటాను, లవంగం వేసుకుంటా, దాల్చిన చెక్క వేసుకొని మంచి మసాలా టీ పెట్టుకొని తాగుతాం అనమాట.
సో అట్లా కూడా కొంచెం మంచిగా బాగుంటుందని ఇంక ఇట్లాగా అన్ని రకాలుగా ట్రై చేస్తూ ఉన్నా. yoga కి ఏంటంటే 3 టైమ్స్ తినాలంట ఆవిడ చెప్పారు. సో దానికి తగ్గట్టుగా నేనైతే ప్లాన్ మార్చుకున్నా. మీకు ఇక్కడ సోర్స్ మొత్తం నా చార్ట్ నేను ఏదైతే ప్రిపేర్ చేసినా అవన్నీ ఇస్తున్నాను అనమాట. ఇది ఇలాగా ఖచ్చితంగా ఇట్లాగా మీరు ప్లాన్ చేసుకుని తింటే కనుక మంత్కి 5 to 6 kgs వరకు అయితే weight loss అవుతారు. అండ్ దీంతో పాటు మీకు స్ట్రెంగ్త్ కూడా వస్తుంది. ఖచ్చితంగా ఏదో ఒక యాక్టివిటీ అయితే చేయాలండి. ఒక 30 మినిట్స్ అయితే పర్ డే వాకింగ్ కానీ, లేకపోతే కనుక జిమ్ కానీ, yoga కానీ ఏదో ఒకటి చేయడం అయితే స్టార్ట్ చేయండి. Thank you.